Lokamaatre వీక్షకులకు స్వాగతం. రైతుల సాధక బాధకాలు పట్టించుకున్నది కేవలము ఒక్క ఎన్డీఏ ప్రభుత్వం మాత్రమే. శాసనసభ్యులు శ్రీ Kandula Narayana Reddy గారు ఈరోజు తేదీ 6/1/2026న మార్కాపురం శాసనసభ్యులు శ్రీ Kandula Narayana Reddy గారు కొనకనమిట్ల మండలంలోని Irasalagundam, Nagampalli తదితర గ్రామాలలో Meebhoomi Meehakku నూతన పట్టాదారు పాసు పుస్తకాలను ఆయన రైతులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జరిగిన సభలో శ్రీ Kandula Narayana Reddy గారు ప్రసంగిస్తూ గత ప్రభుత్వ హయాంలో రైతులకు చెందిన భూముల పాసు పుస్తకాలపై మాజీ ముఖ్యమంత్రి శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి బొమ్మతో ముద్రించడమే కాకుండా చివరకు సరిహద్దు శ్మశానంలోని రాళ్ల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు తన ఫోటోను ముద్రించుకున్నారని పేర్కొన్నారు. దానితో రైతులు తీవ్ర అభద్రతాభావంతో భయాందోళనకు గురయ్యారని, Kutami ప్రభుత్వం మరలా ప్రభుత్వ రాజముద్రతో సరిచేసి నూతన పట్టాదారు పాసు పుస్తకాలను రైతులకు పంపిణీ చేస్తున్నామని పేర్కొన్నారు. ఇలాంటి మంచి విషయాలను ప్రజలు గమనించాలన్నారు. కొనకనమిట్ల మండలంలో రిలయన్స్ సంస్థ 3000 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టబోతుందని, దీనితో మార్కాపురం జిల్లాలో అనేక ఉపాధి అవకాశాలు పెరుగుతాయన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం త్వరలోనే వెలుగొండ ప్రాజెక్టును కూడా పూర్తి చేసి వెనుకబడిన ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తామని ప్రజలకు ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పొదిలి ఏఎంసీ చైర్మన్ శ్రీ ఇమాంసా గారు, మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, మాజీ మండల టీడీపీ అధ్యక్షులు శ్రీ తాతిరెడ్డి వెంకటేశ్వరరెడ్డి గారు, శ్రీ పెడికే సుఖదేవ్ గారు మరియు ఎన్డీఏ Kutami నాయకులు, తహసీల్దారు, విఆర్ఓలు, స్థానిక అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Meebhoomi Meehakku అనేటువంటి కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా ఒక భయం ఉండేది ప్రతి ఒక్కడికి కూడా, బాబు మా పాస్ పుస్తకాల మీద వాళ్ళ ఫోటోలు వేసుకున్నారు, రేపు ఈ రకంగా ఫోటోలు వేసుకున్నారు, రేపు వాళ్ళ నాయకులు కార్యకర్తలు వచ్చి ఈ భూమి మాది అంటారు, అప్పుడు మనం ఎక్కడికి పోవాలా, మన పరిస్థితి ఏంటి, మనల్ని ఎవరు ఆదుకుంటారు, ఇటువంటి భయాలు చాలా మందిలో ఉన్నాయి. ఇదే కాదు, మీ యొక్క సరిహద్దు రాళ్లలో కూడా ఫోటోలు పెట్టుకొని వేయించిండ్రు. రేపు తర్వాత వాళ్ళ నాయకులు ఏ ఈ స్థలం మాదిరా, మా ఫోటోలు ఉన్నాయి చూడండి అంటే ఆ రోజు ఎవరు కూడా మిమ్మల్ని కాపాడలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో జరిగినటువంటి వాళ్ళ తీరును దృష్టిలో పెట్టుకొని నేను ఇవి చెప్తా ఉన్నా, వాళ్ళు చేసినటువంటి పనులను బట్టి మీకు ఇవన్నీ తెలియజేస్తా ఉన్నా. అందుకని ప్రతి రైతు కూడా ధైర్యంగా ఉండాలని, ప్రతి రైతు తన సొంత పొలానికి నేనే హక్కుదారుడు అనేటువంటి భరోసా ఇవ్వాలని ఈ రకంగా రాజముద్రేసి ఈ ప్రభుత్వం మీకు పాస్ పుస్తకాలు అందిస్తా ఉంది. ఇది ప్రభుత్వం చిత్తశుద్ధి.
ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసుకునే దానికి ఈ రకమైనటువంటి చర్యలు తీసుకున్నాం. అందుకనే ప్రజలు కూడా బుద్ధి చెప్పారు. ఎక్కడ పండుకోవాలన్నా ఆడ పండుకోబెట్టారు, ఎక్కడ కూర్చోబెట్టాలన్నా ఆడ కూర్చోబెట్టారు. గ్రామాలు ఎంత ఉన్నాయి? కొద్దిగా మేలైందా లేదా? సిమెంట్ రోడ్లు పడ్డాయి. అంతకుముందు సిమెంట్ రోడ్లు లేనప్పుడు ఏ రకంగా చూడండి, ఊరు నిండా ఆ నీళ్లు, పేడ నీళ్లు లేదంటే రుచ్చు ఇటుతోటి ఉండేది. పొద్దున్నే మన ఆడవాళ్ళందరూ కూడా పాపం ఆ తట్టలు పట్టుకొని ఆ పేడను తీసుకుంటూ తిరుగుతూ ఉండేవాళ్ళు. కానీ అటు పక్క పోతే ఈ రాజమండ్రి లేదంటే ఆ పక్క భీమవరం అటు సైడ్ అంటే ఈస్ట్ వెస్ట్ గోదావరి, కృష్ణా గోదావరి, గుంటూరు జిల్లాలు చూసుకుంటే ఒక అందమైన గ్రామాలు చూస్తాం. మనం సినిమాలలో చూపిస్తున్నటువంటి ఏ అయితే గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలన్నీ అటుపక్క ఉన్నటువంటి గ్రామాలు. అరే మనం కాక ఎందుకు ఆ రకంగా అవద్దు, మన ప్రాంతం ఏం మనం చేసుకున్న పాపం ఏంటి, మనకున్నటువంటి ఇబ్బంది ఏంటి అనేటువంటి ఆలోచన చేసుకుని దీన్ని మార్చాలా, ఎట్టి పరిస్థితిలో మార్పు రావాలనే ఆలోచన చేసిన తరుణంలో మనకు అనుకోకుండా అదృష్టం కొద్దీ మనం రాష్ట్రం విడిపోయినా, ఒక రకంగా అదృష్టమనే చెప్పాలి. రాష్ట్రం విడిపోయినాకనే మనము ఈ యొక్క సిమెంట్ రోడ్లకు కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ అధికంగా చేసుకోగలిగాం. మన నియోజకవర్గంలో నేను ఇప్పటి వరకు 118 కిలోమీటర్లు సిమెంట్ రోడ్లే ఇచ్చా. వాళ్ళ ప్రభుత్వంలో కేవలం 7 కిలోమీటర్లు వేశారు. ఈ రోజు ఏ రోడ్డు మీద నడుస్తా ఉన్నా నారాయణ రెడ్డి నారాయణ రెడ్డి అని గుర్తు రావాలి. ఏ ఊరికి తారు రోడ్డు తీసుకున్నా దగ్గర దగ్గర వాళ్ళకంటే ఎక్కువ నేనే ఇప్పించా. దేనికి ముందు మౌలిక వస్తువులు డెవలప్ కావాలి, మౌలిక వస్తువులు అనేవి పెరగాల. మౌలిక వస్తువులు అంటే రోడ్లు, కాలువలు, మంచినీళ్ళు, కరెంటు, ఇవి సక్రమంగా ఉన్నప్పుడు మనకు ఒక పల్లెటూరు వాతావరణంపై పట్టణ వాతావరణం వస్తుంది, నాగరికత పెరుగుతది, మన యొక్క పిల్లల్లో కూడా ఒక ఉత్సాహం వస్తది. మా ఊరు ఇంత అందంగా ఉంది, మా ఊరు ఇంత అందంగా చూసుకుంటున్నారు అనేటువంటి భావన మనకు కలుగుతది. ఆ భావన కలిగే విధంగా పనిచేయించాలన్న లక్ష్యంతో ఈ రోజు ముందుకు పోతా ఉన్నాం. దానికి మీ అందరి ఆశీస్సులతో ఇలాంటి తరుణంలో.